అక్టోబర్ 14వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు 60 రూపాయల నుంచి ప్రారంభమై 70, 80, 90, 100, 110, 120 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 130 రూపాయల నుంచి ప్రారంభమై 150, 170, 190, 200 వరకు అయితే పలికాయి. చింతామణి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300, 320 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 340 రూపాయలు టాప్ రేట్ పడింది. 340 రూపీస్, 340 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు చింతామణి మార్కెట్లో 25 రూపాయల వరకు టాప్ ధర పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.